ఉందురు. 14వ ప్రాకారము ఇంద్రనీల ప్రాకారము. వైడూర్య ప్రాకారము కావల ఉన్నది, ఘనమైన ఎత్తు వెడల్పు కలిగిన ఇంద్రనీలాల వెలుగుతో మెరిసే ఇంద్రనీల ప్రాకారము చేరవచ్చితి. ఆ ప్రాకారమందున్న విశేషమైన 16 దళముల పద్మమున్నది. ఒక్కొక్క దళముకు శక్తి రక్షణగా 16 శక్తులు నియమితులైరి. కరాళ మొదలైన 16 శక్తులు భువనేశ్వరి సేనా ముఖ్య నాయికలు తమ తమ సంఖ్యాకమైన సైన్యముతో ఇంద్రనీల ప్రాకార పరిరక్షణ చేతురు. 15వ ప్రాకారము ముత్యాల ప్రాకారము. ఇంద్రనీల ప్రాకారము దాటినంతనే 10 యోజనాల పొడవు వెడల్పు కలిగి అంతా అన్నిటా ముత్యాలమయమై ముచ్చట గొలిపే ముత్యాల ప్రాకారమున్నది. భువనేశ్వరి మాతను పోలినట్లున్న కాంతలు 16 అక్కడ ఉండిరి. పరమేశ్వరికి మంత్రిణులు వీరు, జ్ఞాన సౌందర్యమూర్తి స్వరూపిణులు. ఎప్పటికప్పుడు శ్రీమాతను చేరి ముల్లోకముల స్థితిగతులు చెప్పి పంచకృత్య పరాయణి పరమేశ్వరికి పాలనలో తగు సూచనలిత్తురు. 16వ ప్రాకారము మరకత సాలము. ముత్యాల సాలముకు తరువాత ఉన్నది దివ్యమైన మరకత సాలము. పొడవు వెడల్పు ఎత్తులయందు ముత్యాల సాలమును పోలి ఉండును. అత్యద్భుతమైన ఈ సాలమందు ఉన్నతమైన షట్కోణ యంత్రమున్నది. ఈ యంత్రమునందలి కోణములందు గాయత్రి, సావిత్రి, బ్రహ్మ, విష్ణు, మహేశులు, అగ్ని, కుబేర, వరుణాది దిక్పాలకులు, మదనుడు, విఘ్నేశ్వరాదులందరూ తమ తమ సేనా పరివారముతో నుందురు. శృతి స్మృతి పురాణలట మూర్తిమంతమై ఉండగా. ప్రవాళశాలము. మరకత సాలము కావల కనిపించు 100 యోజనాల విస్తీర్ణము కలదైన ప్రవాళశాలమది పవిత్రమైనది. అమ్మ నివాసము కతి దగ్గర ఉన్నది. భూజల అగ్ని వాయు ఆకాశ పంచభూతాత్మక సృష్టి అందున పంచభూత తత్వములను శాసించే శక్తి దేవతలు 5 ఉందురు. శ్రీమాతకు సమాన రూపము కలిగి ఆ తల్లి కార్యభారము తగ్గించి ఆమె కనుసన్నలలో నడిచేటి ఆ శక్తి మూర్తులకు నమస్కరించి.
18వ ప్రాకారము రత్నశాలము. ప్రవాళశాలము దాటిన వెంటనే కనిపించునదే రత్నశాలము. అనేక యోజనాల విస్తీర్ణము కల రత్నశాలమత్యంత పవిత్ర స్థలము. శక్తి ఉపాసనా మంత్ర ధ్యాన రీతులు ఆమ్నాయ దేవతలైట కొలువై ఉందురు. భువనేశ్వరి దేవి అవతారమూర్తులను ఈ రత్నశాలమున దర్శించగలిగితి. భక్తి జ్ఞాన కర్మతంత్రాది దేవతలు.